మహాభారతంలో కురుక్షేత్ర యుద్ధం జరిగిన కొన్ని సంవత్సరాల తరువాత ద్వాపర యుగం ముగిసి Kaliyugam ప్రారంభమవుతుంది. Kaliyugam ప్రారంభమైన తరువాత మానవులందరిలోని మార్పులు వస్తాయి. ఆడే ఆటలో, నడిచే నడతలో, చేసే పనులలో మార్పు అనేది కనిపిస్తుంది. మనుషులలో అధర్మం, అరాచకం, మద్యపానం, వ్యభిచారం, నాస్తికం, జూదం మొదలైనవి పెరిగిపోయాయి. కృష్ణుని ద్వారకా నగరంలో కూడా కలియుగ లక్షణాలు కనిపిస్తున్నాయి. రాజు మాటని ఎవరూ గౌరవించడం లేదు. మద్యపానం సేవించడం అనేది అందరికీ మామూలు విషయం అయిపోయింది. జూదం అనేది కొందరికి వృత్తిగా మారింది. దాంతో ద్వారకా నగరంలో రాజు శాసనం వెలువడింది. ఇక నుంచి ద్వారకలో ఎవరూ మద్యం తాగరాదు అని శాసనం చేయించి రాజ్యమంతటా దండోరా వేయించారు. కానీ కృష్ణుని శాసనాన్ని ధిక్కరిస్తూ కృతవర్మ మద్యపాన ప్రియులందరినీ ఒక సమూహంగా చేశాడు. దానికి కారణం ఏమిటంటే కౌరవులకు పాండవులకు మధ్య జరిగిన యుద్ధంలో కౌరవుల వైపు యుద్ధం చేశాడు ఈ కృతవర్మ. కృష్ణుడు పాండవ పక్షపాతి అయి కురువీరులందరినీ చంపించాడు అని కృతవర్మ కృష్ణునిపై ద్వేషం పెంచుకున్నాడు. అయితే మహాభారత యుద్ధం జరగడానికి ముందు కృష్ణుని సహాయం కోసం అర్జునుడు, దుర్యోధనుడు ద్వారకకు వచ్చారు. అప్పుడు జరిగిన ఒప్పందం ప్రకారము తాను అర్జునుడి పక్షాన నిలబడి తన సైన్యమైన 10,000 మంది యాదవ వీరులను దుర్యోధనుడికి ఇచ్చాడు. ఆ 10,000 మంది వీరులకు కృతవర్మ నాయకుడు. కురుక్షేత్ర యుద్ధం ముగిసేసరికి కృతవర్మ కౌరవుల మీద ప్రీతి పెంచుకొని కృష్ణుణ్ణి ద్వేషించేవాడు. ఎవరు మద్యం తాగకూడదు అని కృష్ణుడు శాసనం చేయించినా కృతవర్మ అతని బంధుమిత్రులు కొందరు మద్యాన్ని అన్నంలో కలుపుకొని తినడం మొదలుపెట్టారు. అలా ఎందుకు చేస్తున్నారు అని ప్రశ్నించిన వారితో మేము మద్యాన్ని తాగడం లేదు, తింటున్నాం అని సమాధానం చెప్పేవారు. మద్యం తాగకూడదు అని శాసనం వేశారు కానీ తినకూడదు అని వేయలేదు కదా అని సమాధానం చెప్పేవారు. యాదవుల ప్రవర్తనకు కృష్ణుడు ఎంతగానో బాధపడ్డాడు. యుద్ధం ముగిసిన తరువాత యాదవ వంశం నాశనం అవుతుందని గాంధారి ఇచ్చిన శాపం కృష్ణునికి గుర్తుకొచ్చింది. ఆ శాపం మాత్రమే కాక ఎన్నో సంవత్సరాలకు పూర్వం ఒకనాడు కణ్వుడు, నారదుడు, విశ్వామిత్రుడు మొదలగు మహర్షులు తమ శిష్యులతో కలిసి కృష్ణుని చూడడానికి ద్వారకకు వచ్చారు. ఈ ఋషులను చూసి యాదవ యువకులకు వారిని ఆట పెట్టించాలని దుర్బుద్ధి పుట్టింది. వెంటనే శ్రీకృష్ణుని కొడుకు వారిలో చిన్నవాడైన సాంబుడికి ఆడవేషం వేసి అతడిని ఆ మునుల వద్దకు తీసుకువెళ్ళి, మహామునులారా, ఈమె మా స్నేహితుడు బభ్రుడి భార్య. వీరికి చాలా రోజులుగా సంతానం లేదు. అసలు ఈమెకు సంతానం కలుగుతుందా లేదా అని అడిగారు. అయితే వీరి ముఖాలు చూడగానే వీరు తమను హేళన చేయడానికి ఇలా నాటకం ఆడుతున్నారని తెలుసుకున్నారు. దాంతో వారు కోపించి, ఇతను శ్రీకృష్ణుని కుమారుడు సాంబుడు. ఇతను ఒక మగవాడు. ఇతని కడుపులో ఒక ముసలం పుడుతుంది. ముసలం అనగా ముప్పు. ముప్పు అనేది రోకలి రూపంలో పుట్టింది. ఆ ముసలం శ్రీకృష్ణ బలరాములను తప్ప మిగిలిన యాదవ కులం అంతటిని సర్వనాశనం చేస్తుంది.
మీ కపట నాటకానికి ఇదే శిక్ష అని శపించి ఆ ఋషులు శ్రీకృష్ణుని చూడకుండానే వెనుదిరిగి వెళ్ళిపోయారు. ఆ మరునాడు సాంబుడి కడుపు నుండి ఎంతో తేజోవంతమైన ముసలం పుట్టింది. ఆ ముసలాన్ని తీసుకుని శ్రీకృష్ణుడి దగ్గరికి వచ్చి జరిగిన విషయాన్ని కృష్ణుడికి విన్నవించారు. అది చూసి యాదవ కులం నాశనం తప్పదని మౌనంగా ఉండిపోయాడు శ్రీకృష్ణుడు. కానీ ఆ వార్త విని శ్రీకృష్ణుని తండ్రి వసుదేవుడు భయభ్రాంతుడయ్యాడు. వెంటనే ఆ రోకలిని పొడిగా చేసి సముద్రంలో కలపమని ఆదేశించాడు. ఇక ఆ ముసలం వలన ప్రమాదం ఉండదు అని అనుకున్నాడు. శ్రీకృష్ణుడు ఆయన చెప్పినట్లుగానే యాదవ కుమారులు ఆ ముసలాన్ని పొడి పొడిగా చేసి సముద్రంలో కలిపేశారు. ఆ తరువాత ఇక ఆ విషయం మర్చిపోయారు. కాలం గడిచిపోయింది. మహాభారత యుద్ధం జరిగింది. తన కుమారుల మరణానికి శ్రీకృష్ణుడే కారణమని అభిప్రాయపడ్డ గాంధారి తన కుమారులు మరణించినట్లుగానే యాదవులందరూ కూడా తన కుమారులలాగే నాశనం అవుతారని శపించింది. ఆ విషయాలు అన్నీ గుర్తుకొచ్చాయి శ్రీకృష్ణునికి. ఒకనాడు బలరాముడు ఏకాంతంలో ఉండగా కృష్ణుడు, అన్నయ్య, Kaliyugam ప్రారంభమైంది కదా, ఈ యుగ లక్షణాలు మానవులలో ప్రవేశించాయి. సత్యం, ధర్మం, నీతి నియమాలు భూమి నుంచి వెళ్ళిపోయాయి. నీవు ఎవరిని ఏమీ అనవద్దు. నీకు కోపం ఎక్కువ కాబట్టి చెబుతున్నాను. అంతేకాదన్నయ్య, మనం ఎంత త్వరగా ఈ దేహయాత్ర ముగిస్తే అంత మంచిది అని అన్నాడు. కృష్ణ, ఎప్పుడూ నవ్వులు చిందిస్తూ నిత్య సంతోషిగా ఉండే నీవు ఇంత విచారంగా ఉండటము ఇప్పుడే చూస్తున్నాను తమ్ముడు. నీ మాట మన్నించక ఎదురు తిరుగుతున్నవారు ఎవరో చెప్పు, ఇప్పుడే దేశ బహిష్కరణ చేయిస్తాను అని అన్నాడు బలరాముడు కొంచెం కోపంతో. అయితే బలరాముని కోపానికి కృష్ణుని మౌనమే సమాధానమయ్యింది. కాసేపు ఇద్దరు అలా ఆలోచిస్తూ ఉండిపోయారు. ఆ తరువాత కృష్ణుడు మళ్ళీ మాట్లాడుతూ, సర్వమానవుల్లో కలి రాక్షసుడు ప్రవేశించాడు. కలియుగ ధర్మాన్ని మనం గౌరవించడమే మన కర్తవ్యం. రాబోయే పున్నమికి రైవతాద్రి తీరాన జరిగే జాతరకు సమస్త యాదవులను పాల్గొనవలసిందిగా చాటింపు వేయించు. స్త్రీలు, వృద్ధులు, పసిపిల్లలు తప్ప మిగిలిన వారందరూ తప్పక పాల్గొనవలసిందిగా ప్రతి పల్లెలో దండోరా వేయించు అని అన్నాడు. దానికి బలరాముడు, సరే కృష్ణ, అలాగే చేస్తాను. కానీ ఎందుకు నీవు ఇంత కలత చెందుతున్నావు? నీ మాటలలో చిలిపిదనం, నీ కన్నులలో చల్లదనం ఏమయ్యాయి? గోవర్ధన పర్వతాన్ని చిటికెన వేలితో ఎత్తినవాడివి, నీకు ఏం మనస్తాపం కలిగింది కృష్ణ? నేను నిన్ను ఇలా చూడలేను. మహాకురుక్షేత్ర యుద్ధాన్ని కనుసన్నలలో నడిపించిన మార్గదర్శివే, నీకు ఏం జరిగింది కృష్ణ అని ఉండబట్టలేక అడిగాడు బలరాముడు. దానికి కృష్ణుడు, యాదవ కుల నాశనం జరగబోతున్నది. ఈ ద్వారకా నగరం సముద్రపాలు కాబోతున్నది. మన ఇద్దరి జన్మకార్యం పరిసమాప్తి కానుంది. ఇంతకాలం పెంచుకున్న బంధాలు అనుబంధాలు తెగిపోయే సమయం రాబోతున్నదన్నయ్య. యాదవుల అంతం సమీపించింది. గాంధారి శాపం ఇంకా మునుల శాపం కలిసి జ్వలించబోతున్నాయి అని అన్నాడు. అది విని బలరాముడు కాసేపు మౌనంగా ఉన్నాడు.
కానీ కృష్ణుని విచారం గమనించి ఊరడింపుగా, కృష్ణ, నీవు ప్రాజ్ఞుడవని అందరూ పొగుడుతూ ఉంటారు. భూత భవిష్యత్ వర్తమాన కాల నియమాలను ఎరిగిన నీవే ఇలా చింతించడం తగునా? త్రిమూర్తులైనా కూడా కాల నియమాలను అనుసరించవలసిందే కదా. ఏం జరుగుతుందో జరగని అని కృష్ణుని చేయి పట్టుకుని సముదాయిస్తూ పలికాడు బలరాముడు. దానికి కృష్ణుడు సరే అన్నట్లుగా తల ఊపాడు. అయితే ఆనాడు రాత్రి ఒక విచిత్రం జరిగింది. కృష్ణుని చక్రాయుధం, ఇంద్రరథం, గోమోదకం ఆకాశంలోకి ఎగిరిపోయి అనంతంలో కలిసిపోయాయి. అంతేకాకుండా ఖాండవన దహన సమయంలో అగ్నిదేవుడు కృష్ణునికి బహూకరించిన ఆయుధాలతో పాటుగా బలరాముని దివ్య ఆయుధాలు అన్నీ వారిని విడిచి అనంతంలో కలిసిపోయాయి. మరోపక్క సముద్ర తీరాన ఉన్న రైవతాద్రిలో జరిగే పున్నమి జాతరకు అందరూ రావాలన్న చాటింపు వినగానే కృష్ణుడు అంటే గిట్టని కృతవర్మ మొదలైన వారు అక్కడ కృష్ణుడు ఏదో చేయబోతున్నాడని సందేహపడ్డారు. ఎవరికీ తెలియకుండా జాతర జరగబోతున్న ప్రదేశానికి దగ్గరలో బండ్ల కొలది ఆయుధాలను తెచ్చి దాచి ఉంచారు. ఇలా ఎవరి ఆలోచనలతో ఉపాయాలతో వారు పన్నాగాలు పన్నుతూ ఉంటే విధి మాత్రం తనదైన పథకాన్ని ఎప్పుడో రచించింది. సాంబుడికి పుట్టిన ముసలాన్ని పొడి పొడిగా చేసి సముద్రంలో కలిపారు కదా, అలా కలిపిన పొడి సముద్ర తీరంలో తుంగ మొక్కలుగా మొలిచింది. ఆ తుంగ మొక్కలే యాదవుల పాలిట ఆయుధాలుగా మారనున్నాయని ఎవరికీ తెలియదు. అలా రోజులు గడిచి జాతర రోజు రానే వచ్చింది. యదు, వృష్టి, భోజ, అంధక వీరులందరూ రైవతాద్రికి బయలుదేరారు. ద్వారకా నగరంలో స్త్రీలు, వృద్ధులు, పిల్లలు మాత్రమే మిగిలి ఉన్నారు. వారు కాకుండా కృష్ణుని తండ్రి వసుదేవుడు అంతఃపురంలో ఉన్నాడు. ఇక వేరే మగవాడన్నవాడు ద్వారకలో లేడు. కృష్ణ బలరాములు బభ్రువ దారుకులతో కలిసి రథం ఎక్కారు. వందలు వేలాది ఎడ్ల బండ్లతో ప్రయాణం సాగింది. అందరూ సాయంత్రం సమయానికి రైవతాద్రి చేరుకున్నారు. సూర్యాస్తమయం కావడంతో అక్కడ గుడారాలు వేశారు. అందరూ వస్తూనే తమతో పాటు కుండల్లో కళ్ళు, మాంసాహారాలు తెచ్చుకున్నారు. ఒక పక్క జాతర జరుగుతూ ఉండగానే అందరూ మద్యం తాగుతూ, మాంసం తింటూ, ఆడుతూ పాడుతూ ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తున్నారు. తాగిన మైకంలో పిచ్చి కూతలు కూస్తున్నారు. మతి తప్పి బూతులు తిట్టుకుంటున్నారు. బలరామకృష్ణులు, బభ్రుడు, దారకుడు తప్ప అందరూ మత్తులోనే ఉన్నారు. అప్పుడు సాత్యకి కృతవర్మను నిందిస్తూ, ఏరా కృతవర్మ, ఏం మగతనంరా నీది? నిద్రపోతున్న పాండవుల పిల్లల్ని దృష్టద్యుమ్నుడిని దొంగచాటుగా చంపావు. నీది ఒక బతుకేనా? ఛీ అని తిట్టాడు. దానికి కృతవర్మ కూడా కోపంతో, పోరా చేతకాని విధవ, రెండు చేతులు తెగిపోయి నిస్సహాయుడై ఉన్న సోమదత్తుని తల నరికిన వీరాది వీరుడవు నీవు. నీ గొప్పతనం నీ గురించి తెలియని వాళ్లకు చెప్పుకో. నా ముందు మాట్లాడితే నీ ప్రాణం తీస్తాను, ఏమనుకుంటున్నావు అని అన్నాడు. అలా ఇద్దరికీ మాటా మాటా పెరిగింది. మళ్ళీ కృతవర్మ, ఒరేయ్ సాత్యకి, కృష్ణుడికి దాసుడివిరా నువ్వు.
ఆ కృష్ణుడు ఏమంత గొప్పవాడు! సత్రాజిత్తు తమ్ముడిని చంపి శమంతకమణిని కాజేసిన దొంగ. ఆ దొంగకు ఈ దొంగ తోడంట. కురుక్షేత్ర యుద్ధంలో కురువీరులందరినీ దొంగ దెబ్బ తీశారురా మీరు, మళ్ళీ సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావా అని దూషించాడు. కృతవర్మ కృష్ణుడిని నిందించడంతో ఊరుకోలేకపోయాడు సాత్యకి. ఒరేయ్ కృతవర్మ, అప్పుడు చేతులు తెగిన సోమదత్తును చంపాను, ఇప్పుడు రెండు చేతులతో ఉన్న నిన్ను చంపుతాను, ధైర్యం ఉంటే కాచుకో అని తన ఖడ్గాన్ని తీసి ఒక్క దెబ్బతో కృతవర్మ తలను తాటికాయలా నరికి పారేశాడు సాత్యకి. దాంతో మొదలైంది కలహం. భోజ అంధకులు ఒక పక్షంగా, యాదవ వృష్టివీరులు మరొక పక్షంగా విడిపోయి కుమ్ములాటకు సిద్ధమయ్యారు. ఎవరి మాట ఎవరు వినే స్థితిలో లేరు. ముసలాన్ని పొడి చేసి కలిపినది ఇప్పుడు తుంగల రూపంలో అక్కడే మొలిచి ఉంది. ఆ తుంగ మొక్కలతోనే ఒకరిని ఒకరు కొట్టుకుంటున్నారు. ఆ సమయంలో యాదవులందరూ మద్యం సేవించి మత్తులో ఉన్నారు. ఆ తుంగ మొక్కలతో కొడుతుంటే ఒక్కొక్క దెబ్బకు ఒక్కొక్క యాదవుడు మరణిస్తున్నాడు. ఆ మత్తులో వారికి ఆ విషయం తెలియడం లేదు. తండ్రి, కొడుకు, అన్న, తమ్ముడు, బావ, మరిది అనే విచక్షణ లేకుండా కొట్టుకుంటున్నారు. అలా కొట్టుకుని చివరికి యాదవులందరూ మరణించారు. కృష్ణుడి కుమారులైన సాంబుడు, ప్రద్యుమ్నుడు, తమ్ముడైన సాత్యకి మొదలైన వారు కూడా ఆ కొట్లాటలో చనిపోయారు. యాదవుల మృతదేహాలు కుప్పలు కుప్పలుగా పడి ఉన్నాయి. కాస్త సమయంలోనే అంతా జరిగిపోయింది. యదుకులోద్ధారకుడు శ్రీకృష్ణుడు చూస్తుండగానే అంతా జరిగింది. అంతటి మాటకారి కూడా మౌనమూర్తిగా మారి విధికి తలవంచాడు. అయ్యో, కాలం ఎంత శక్తివంతమైనది, విధి ఎంత నిర్దయ కలిగినదో కదా. అందుకేనేమో నారాయణ స్వరూపుడైన వాసుదేవుడు కూడా మిన్నకుండిపోయాడు. కాలం ఎవరికైనా ఒక్కటే, మహాత్ముడైనా మతిలేనివాడైనా కాలానికి సమానమే. అందుకే సర్వసమర్థుడై ఉండి కూడా కావాలంటే తన వాళ్ళని రక్షించుకోగల శక్తి ఉన్న శ్రీకృష్ణుడు కూడా కాలానికి తల వంచి జరిగేది జరగనిచ్చాడు. అలా యాదవ కులం మొత్తం నశించి శ్రీకృష్ణుడు, బలరాముడు, బభ్రుడు, దారకుడు మాత్రమే మిగిలారు. అప్పుడు కృష్ణుడు తన సారథి అయిన దారకునితో, నువ్వు వెంటనే హస్తినాపురానికి వెళ్ళి జరిగిన విషయం అంతా అర్జునునికి వివరించి అతన్ని ఇక్కడికి తీసుకుని రా అని అన్నాడు. కృష్ణుని ఆదేశం మేరకు దారకుడు వెంటనే తన రథం మీద హస్తినాపురానికి బయలుదేరాడు. ఇక మిగిలి ఉన్న బభ్రుడు ద్వారకకు వెళ్ళడానికి ఉద్యుక్తుడై ముందుకు నడిచాడు. అతడు 2 అడుగులు వేశాడో లేదో అటుగా వెళుతున్న ఒక బోయవాని చేతిలోని తుంగపరక ఎగిరి వచ్చి బభ్రునికి తగిలింది. ఆ దెబ్బకు అదిరిపడి బభ్రుడు నేల మీద పడి మరణించాడు. అది చూసి సర్వాంతర్యామి అయిన శ్రీకృష్ణుడు సైతం ఆశ్చర్యపోయాడు. ఋషుల శాపం ఇంత శక్తివంతమైనదా అని అనుకున్నాడు. ఇంతలో తన అన్న బలరాముడు తన పక్కన లేకపోయేసరికి చుట్టూ చూశాడు. యాదవుల నాశనం కల్లారా చూసిన బలరాముడు ఒక చెట్టు కింద కూర్చుని తపస్సు చేస్తూ యోగ సమాధిలోకి వెళ్ళిపోయాడు. అప్పుడు అతని ముఖంలో నుంచి 16 తలల మహాసర్పం బయటకు వచ్చి పక్కనే ఉన్న సముద్రం గుండా ఆకాశంలోకి వెళ్ళిపోయింది. బలరాముడు తన యోగ శక్తితో మానవ శరీరాన్ని వదిలిపెట్టాడు. అలా ఆకాశం నుంచి దివ్యలోకం చేరుకున్న ఆదిశేషుని అవతారమైన బలరామునికి నాగజాతి స్వాగతం పలికింది. ఆ ప్రకారం బలరామ విష్ణులోకం ప్రవేశించి విష్ణువులో ఐక్యమైపోయాడు. అదంతా తన కల్లారా చూసిన శ్రీకృష్ణుడు తాను కూడా ఇక తన అవతారం చాలించవలసిన సమయం వచ్చిందని అనుకున్నాడు. తాను ఈ భూలోకంలో ఏ కార్యనిర్వహణకు అవతరించాడో ఆ కార్యములు ఎలా నెరవేరాయో తలుచుకుంటూ దిక్కు తెన్ను లేకుండా తిరుగుతున్నాడు. తాను ఇప్పుడు ఏ విధంగా తన శరీరాన్ని విడిచిపెట్టాలి అని ఆలోచించసాగాడు. అప్పుడు ఒక్కసారిగా కృష్ణునికి తన గతం గుర్తుకొచ్చింది. ఒకసారి దుర్వాసముని ద్వారకకు వచ్చాడు. అప్పుడు ఆయన కోరిక మేరకు కృష్ణుడు ఆయన ఒంటి నిండా పాయసం పూసి అరికాలికి రాయడం మర్చిపోయాడు. దాని ఫలితంగా దుర్వాసుడు నీ ప్రాణం నీ అరికాళ్ళలో ఉంది అని అన్నాడు. అది గుర్తుకు వచ్చిన శ్రీకృష్ణుడు తర్వాత ఏం చేయాలో నిశ్చయించుకున్నాడు. అక్కడ ఒక చెట్టు కింద నేల మీద పడుకుని తన ఇంద్రియాలను నిగ్రహించాడు. నవరసభరితమైన శ్రీకృష్ణుని హృదయం ఇప్పుడు శూన్యంగా ఉంది. అయితే అప్పుడే సరిగ్గా ఒక వేటగాడు జంతువులను వెతుకుతూ ఆ ప్రదేశానికి వచ్చాడు. అది చూసిన జర అనే రాక్షసి ఆ వేటగాడిలోకి ప్రవేశించింది. ఆ జరా యొక్క మాయలో పడిన వేటగాడికి పడుకొని ఉన్న శ్రీకృష్ణుని కాలు ఒక జింక మాదిరి కనిపించింది. దాంతో వెంటనే ఆ వేటగాడు తన విల్లుకు బాణాన్ని జోడించి పడుకొని ఉన్న శ్రీకృష్ణుని పాదానికి గురిపెట్టి వదిలాడు. ఆ బాణం అత్యంత వేగంగా గాలిలో దూసుకువచ్చి శ్రీకృష్ణుని పాదంలోకి దిగబడి అవతల వైపుకు పొడుచుకుని వచ్చింది. అది చూసి జింక చచ్చింది అనుకుని దాన్ని తీసుకుని పోవడానికి ఆ వేటగాడు కృష్ణుని దగ్గరకు వచ్చాడు. అతని మాయ తొలగిపోయింది. జర అనే ఆ రాక్షసి అతనిని విడిచి వెళ్ళిపోయింది. దాంతో అతనికి తాను చంపింది జింకను కాదు అని సాక్షాత్తు ఆ శ్రీకృష్ణ పరమాత్ముని అని అర్థమైంది. దాంతో అతను భయంతో వణికిపోయాడు. స్వామి, నన్ను క్షమించండి, నేను ఇది కావాలని చేయలేదు అని శ్రీకృష్ణుని పాదాల మీద పడి బోరున విలపించాడు. అప్పుడు శ్రీకృష్ణుడు చిరునవ్వుతో అతన్ని సముదాయిస్తూ, బాధపడకు, ఇందులో నీ దోషం ఏమీ లేదు. ఇలా జరగాలని ఉంది కాబట్టి జరిగింది. విధి రాత ప్రకారమే నీవు నడుచుకున్నావు, ఇక దుఃఖించకు అని చెప్పి ఆ బోయవాన్ని ఓదార్చాడు. ఆ తరువాత తను ఈ మానవ శరీరాన్ని విడిచిపెట్టి తన అసలు నివాసమైన వైకుంఠానికి చేరుకున్నాడు. శ్రీకృష్ణుడు ఆ ప్రకారం భారత కథకు మూల పురుషుడు, ఎల్లప్పుడూ చిరునవ్వులు నవ్వే ఆనంద సాగరుడు, 16,008 మంది భార్యల మోహనాంకుడు. తాను ఈ భూమి మీద ఏ కార్యనిర్వహణకు అవతరించాడో ఆ పనిని పూర్తి చేసి మానవాళికి ముక్తి మార్గం బోధించి పరలోకానికి చేరుకున్నాడు. అది చూసి సమస్త మునులు, యోగులు, సిద్ధులు, గంధర్వులు, వసువులు, దేవతలు, సకల దిక్పాలకులు దేవాది దేవుడైన శ్రీ మహావిష్ణువు అవతారమైన శ్రీకృష్ణుడిని భక్తితో స్తుతించారు. ఇది ఇలా ఉంటే శ్రీకృష్ణుని చేత హస్తినాపురానికి పంపబడ్డ దారకుడు అక్కడకు చేరుకుని పాండవులను కలుసుకున్నాడు. జరిగినదంతా వారికి వివరించి కృష్ణ సందేశాన్ని అర్జునునికి అందించాడు. అయితే యాదవ వంశం నాశనం గురించి విని పాండవులు ఎంతగానో దుఃఖించారు. అర్జునుడు వెంటనే ధర్మరాజు వద్ద అనుమతి తీసుకుని ప్రయాణమై ద్వారకకు వచ్చాడు. జన సంచారమే లేని ద్వారకను చూసి కలవరపడిపోయాడు. పరుగున వెళ్ళి శ్రీకృష్ణుని తండ్రి వసుదేవుడిని కలుసుకున్నాడు.
అల్లుడిని చూడగానే వసుదేవుడు, వచ్చావా అర్జున, వచ్చావా? అంతా అయిపోయిన తరువాత వచ్చావా? ప్రాణాలు పోయిన దేహాలకు సంస్కారం చేయడానికి వచ్చావా అంటూ గొల్లుమన్నాడు. అది విని తడారిపోయిన గొంతుతో ఏం జరిగింది మామ అని అడిగాడు అర్జునుడు. దానికి వసుదేవుడు, బలరామకృష్ణులు వెళ్ళిపోయారు. నేను నీకోసం ఎదురు చూస్తున్నాను. కృష్ణుడు రైవతాద్రికి వెళుతూ నీవు వస్తావని నీతో ఒక మాట తెలియజేయమని చెప్పాడు. అర్జున, ద్వారకా నగరం సముద్రంలో మునిగిపోతుందట. కావున సమస్త స్త్రీ బాల వృద్ధులను హస్తినాపురానికి చేర్చమని చెప్పాడు. ఇది చెప్పడానికి నేను ఇంకా ప్రాణాలతో ఉన్నాను అని అన్నాడు. అది విన్న అర్జునుడు, ఏమిటి మామ నువ్వు మాట్లాడుతున్నది? ద్వారకా నగరం సముద్రంలో కలిసిపోతుందా? కృష్ణుడు మరణించాడా అని ఒక పక్క వసుదేవుడు చెబుతున్నది నిజమైనా అర్థం అవుతున్నా దానిని తాను జీర్ణించుకోలేకపోతున్నాను. దానికి వసుదేవుడు, అవును అర్జున, శ్రీకృష్ణ బలరాములు తమ దేహాన్ని చాలించినట్లుగా నాకు తెలుస్తుంది. అలాగే ఇంకా ద్వారకా సముద్రంలో మునిగిపోవడానికి ఇంకా వారం రోజులు మాత్రమే ఉంది అని కృష్ణుడు నాతో చెప్పి వెళ్ళాడు. వసుదేవుని మాటలు విన్న అర్జునునికి అసలు ఏం చేయాలో పాలుపోలేదు. తన మిత్రుడు, తన గురువు, తన ఆత్మ బంధువు, తన రక్షకుడు, తన జీవన సారథి అయిన శ్రీకృష్ణుడు మరణించాడు అనే వార్త వినగానే అర్జునుడు అచేతనుడయ్యాడు. నిల్చున్నవాడు నిల్చున్నట్టే మోకాళ్ళ మీద కూలబడి వెక్కి వెక్కి ఏడవసాగాడు. అలా ఏడుస్తూనే మూర్ఛపోయాడు. అలా అర్జునుడు ఆ రాత్రంతా మూర్ఛలోనే ఉండిపోయాడు. మరునాడు మరలా తెల్లవారింది. అర్జునునికి స్పృహ వచ్చి చూసేసరికి వసుదేవుడు ప్రాయోపవేశం చేసి మరణించి ఉన్నాడు. ఇంతలో కృష్ణుని ఆదేశం గుర్తుకు వచ్చి గబాలున లేచాడు అర్జునుడు. వసుదేవుని భార్యలైన దేవకి, రోహిణి, భద్ర, మదిర ఈ నలుగురు సహాయంతో కృష్ణుడి తండ్రిగారైన వసుదేవునికి అంత్యక్రియలు చేశారు. తర్వాత బలరామకృష్ణుల మృతదేహాలను వెతుకుతూ వెళ్ళాడు అర్జునుడు. అలా 5 రోజుల పాటు పిచ్చివాడిలా కనిపించిన ప్రతి ప్రదేశంలో వెతకగా చివరికి ఒక చోట నేల మీద పడి దివ్యమైన కాంతులను వెదజల్లుతూ కనిపించింది శ్రీకృష్ణుని శరీరం. అది చూసి అర్జునుడు దుఃఖం ఆపుకోలేకపోయాడు. కృష్ణుడి శరీరాన్ని పట్టుకొని గుండెలు పగిలేలా ఏడ్చాడు. అయ్యో కృష్ణ, నీకా ఇటువంటి దురావస్థ? నీ వంటి మహాత్ముడు ఈ విధంగా దిక్కు లేకుండా కటిక నేల మీద పడి ఉండటమా అని బోరున విలపించాడు. ఆ తరువాత చుట్టుపక్కల ప్రదేశాలు వెతికి బలరాముని మృతదేహాన్ని కూడా ఎలాగోలా కనిపెట్టాడు అర్జునుడు. అసలు అతనికి మనసు నిండా బాధపడే సమయం కూడా లేదు. దానికి తోడు అర్జునుడికి సహాయం చేయడానికి ఒక మగవాడు కూడా ద్వారకలో మిగిలిలేరు. అందరూ యాదవుల మధ్య జరిగిన కలహంలో మరణించారు. దాంతో అర్జునుడే కట్టెలు తెచ్చి చితి ఏర్పరిచాడు. కన్నీరు కారుస్తూనే కర్తవ్యాన్ని నిర్వహిస్తున్నాడు. వెక్కిళ్లతో ఏడుస్తూ కృష్ణ బలరాముల చితికి నిప్పు అంటించాడు.
ఎంతో భక్తి శ్రద్ధలతో అర్జునుడు వారికి దహన క్రియలు చేశాడు. అయితే ద్వారకా నగరం సముద్రంలో మునిగిపోవడానికి కృష్ణుడు చెప్పిన వారం రోజుల గడువులో ఇప్పటికే 6 రోజులు గడిచిపోయాయి. ద్వారకా నగరం సముద్రం పాలు కావడానికి ఇంకా ఒక్కరోజు మాత్రమే మిగిలి ఉంది. ఇప్పుడు గనక కృష్ణుడు తను చాలించాడని తెలిస్తే నగరంలో జనులు ఎవరూ మాట వినరు. వారిని అదుపు చేయడం కష్టం. శ్రీకృష్ణుని భార్యలు కూడా ఇది విని తట్టుకోలేరు. అప్పుడు కృష్ణుడు చెప్పినట్టుగా వారిని హస్తినాపురానికి తరలించడం అసాధ్యమని భావించిన అర్జునుడు శ్రీకృష్ణుడు తను చాలించిన విషయాన్ని ఎవరికీ చెప్పకుండా ద్వారకా సముద్రంలో మునిగిపోతుంది కాబట్టి వీలైనంత త్వరగా మనం హస్తినాపురానికి వెళ్ళాలని, ఇది శ్రీకృష్ణుని ఆదేశమని చెప్పి కృష్ణుని అష్టమ భార్యలను, యాదవ భార్య పిల్లలను తీసుకుని రథాల మీద బండ్ల మీద తీసుకుని హస్తినాపురానికి బయలుదేరాడు అర్జునుడు. అలా వారు ఆ రోజంతా ప్రయాణించి ద్వారకను దాటగానే సూర్యోదయం అయింది.
సూర్యుని
సూర్యుని రాకతో సముద్రం ఒక్కసారిగా ఉప్పొంగింది. సముద్ర గర్భం నుండి పెద్ద పెద్ద శబ్దాలు వచ్చాయి. అందరూ ఆశ్చర్యంతో చూస్తూ ఉండగానే ద్వారకా నగరం సముద్రంలో మునిగిపోయింది. అది చూసిన యాదవ స్త్రీలు హాహాకారాలు చేశారు. మునిగిపోతున్న ద్వారకకు చేతులెత్తి నమస్కరించాడు అర్జునుడు. ఆ తరువాత వారందరూ అర్జునుని నేతృత్వంలో ఇంద్రప్రస్థం వైపు ప్రయాణం సాగించారు. దారిలో ఒక చోట విడిది చేశారు. అయితే ఆ రోజు రాత్రి అకస్మాత్తుగా ఒక దొంగల గుంపు వచ్చి యాదవ స్త్రీలపై పడి దాడి చేసింది. అది చూసి వెంటనే అర్జునుడు తన గాండీవ ధనస్సును తీసుకుని ఇంద్రాస్త్రాలను గుర్తు చేసుకున్నాడు. కానీ విచిత్రంగా ఒక్క అస్త్రం కూడా అతనికి ఆ సమయంలో గుర్తు రాలేదు. ఇంకా ఏం చేయాలో తెలియక చేతిలో ఉన్న ధనస్సుతోనే దొంగలతో యుద్ధానికి దిగాడు. దొరికిన వాళ్ళని దొరికినట్టు చావబాదాడు. కానీ ఎంత అడ్డుకున్నా ఆ దొంగలు ఇంకా ఇంకా వస్తూనే ఉన్నారు. తనకు దివ్యాస్త్రాలు ఏమీ గుర్తుకు రాకపోవడంతో అక్షయ తునీరంలోని బాణాలు అన్నీ అయిపోవడం, ఇవన్నీ చూసిన అర్జునునికి ఇదంతా దైవలీల అని అర్థమైంది. దాంతో ధనం ఆభరణాలను వదిలేసి కృష్ణుని భార్యలను, మిగిలిన యాదవ స్త్రీలను రక్షించాడు. దొంగలు దోచుకున్న బంగారము ధనంతో పారిపోయారు. ఆ ప్రకారం సర్వస్వాన్ని కోల్పోయి కట్టుబట్టలతో వారందరూ హస్తినాపురం చేరుకున్నారు. వారి రాక విని హస్తినాపుర వాసులు వారిని చూడటానికి అక్కడికి వచ్చారు. భీమ, నకుల, సహదేవులు కూడా వచ్చి అర్జునుడిని చుట్టుముట్టారు. అప్పుడు ధర్మరాజు దీనవదనుడై ఉన్న అర్జునుడిని చూసి, అర్జున, ఏం జరిగింది? అలా ఉన్నావేంటి? కృష్ణుడు కుశలమే కదా అని అడిగాడు. అర్జునుడు అన్నయ్య అని ఏడుస్తూ ధర్మరాజుని కౌగిలించుకొని జరిగిన విషయం అంతా అతనికి వివరించాడు. మన మిత్రుడు, మన గురువు, మన మార్గదర్శి, మన బంధువు, మన శ్రేయోభిలాషి, మన దేవుడు అయిన శ్రీకృష్ణుడు ఇక లేడు అన్నయ్య. మనల్ని విడిచి స్వర్గానికి వెళ్ళిపోయాడు. అతనితో పాటు బలరాముడు కూడా తనువు చాలించాడు అని చెబుతూ అక్కడే కూలబడిపోయాడు. అయితే అర్జునుడు చెప్పినది విని ధర్మరాజు విద్యుద్ఘాతం తగినవాడిలా స్పృహ తప్పి పడిపోయాడు.
కృష్ణుని నిర్యాణ వార్త వింటూనే ద్రౌపది, సుభద్రలు పరుగు పరుగున అక్కడికి వచ్చారు. భీమ, నకుల, సహదేవులు ఒకరినొకరు పట్టుకుని దుఃఖిస్తున్నారు. అసలు అక్కడ ఎవరు ఎవరినీ ఓదార్చే స్థితిలో లేరు. అయితే అర్జునుడు చెప్పిన మాటలు విన్న యాదవ స్త్రీలు ఇంకా ఆ నగరవాసులు శ్రీకృష్ణ బలరాములు తనువు చాలించారని అర్థమై వారు కూడా బాధతో రోదిస్తున్నారు. అర్జునుడు ఎంత చెప్పినా వినిపించుకోకుండా శ్రీకృష్ణుని భార్యలు రుక్మిణి, జాంబవతులు కృష్ణుడు లేని జీవితం మాకొద్దు అని చితి పేర్చుకొని మంటలలో దూకి ఆహుతి అయ్యారు. మిగిలిన అష్టభార్యలలో సత్యభామ మరికొందరు అన్ని వదిలేసి తపస్సు చేసుకోవడానికి అడవులకు వెళ్ళిపోయారు. ఆ విధంగా కృష్ణుని నిర్యాణ వార్త విని అంతా శోక సముద్రంలో మునిగిపోయారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.